హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఇదైతే మళ్ళా హాస్పిటల్ అండి. మన జవహర్ నగర్లోని వికలాంగుల కాలనీ దగ్గర ఉంటుందండి ఇది. నేను ఇదివరకు చూసినా కానీ అంత అబ్జర్వ్ చేయలే. కానీ ఇందులో అన్ని రకాల బ్లడ్ టెస్టులు చేస్తున్నారండి. ఒకటే ఒకటి చేయరంట, అది ఏంటో నాకు తెలియదు. ఒక్కటి మాత్రం చేస్తలేరు, మిగతా అన్నీ చేస్తున్నారు. నేను నిన్న చూపించాను కదా, అది బయట చేయించుకోమన్నారు. కానీ బాగానే చేస్తున్నారండి, మంచిగా ఉంది. హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉంది. కానీ ఇందులో నాకు నచ్చింది ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేయడము. మళ్ళీ డాక్టర్ కూడా బాగానే చూస్తున్నాడు, మంచిగానే చూస్తున్నాడు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి పెట్టేది ఎందుకంటే ఇప్పుడు నేను ఇన్ని రోజులు ఉన్నా కానీ నాకు తెలియదు అసలు ఫలానా కాడ బస్తీ దవాఖానలో ఇట్లా చేస్తారన్న సంగతి. లేకుంటే అంత దూరం వెళ్ళకపోతుండే, నేను ఇక్కడ చూయించుకుందాం అనుకున్నానండి. కానీ బాగానే మంచిగానే చాలామందే వస్తున్నారు హాస్పిటల్కి అయితే. కానీ నాకు ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నా కూడా నాకు తెలియదు ఇక్కడ హాస్పిటల్ అంటే ఇట్లా ట్రీట్మెంట్ చేస్తారన్న సంగతి అయితే నాకు తెలియదండి అసలు. కానీ బాగుందండి. మన జవహర్ నగర్ దగ్గర మనకైతే దగ్గరనే ఉంటుంది హాస్పిటల్. అన్ని రకాలుగా చూస్తున్నారండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఏమనుకోకండి, ఇక్కడ ఇవి ఇక్కడ ఇట్లా పెట్టింది అది అని ఏమనుకోకండి. ఎందుకంటే ఇది అందరికి తెలియాలి కదా. దగ్గరున్న నాకు అసలుకి ఏం తెలియదండి. మన దగ్గర ఇట్లా మంచిగా చూస్తారు, మన దగ్గర ఇట్లా బస్తీ దవాఖానా ఉందా అనేసి నాకు తెలియదు. మన జవహర్ నగర్ దగ్గరే ఉంటుందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఎలాంటి జ్వరాలైనా మంచిగా మన గవర్నమెంట్ ఏదైనా మంచిగా తగ్గుతాయండి అనుకుంటాం కదా. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏంటంటే స్పీడ్ స్పీడ్ తగ్గదు, స్లోగా తగ్గుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇప్పుడు మన ప్రైవేట్లో చూసుకుంటే మాత్రం వెంటనే తగ్గేటట్టు చేస్తారు, ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ఇది స్లో చేసినా కూడా మంచిగానే ఇది చేస్తారండి. కానీ హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉందండి. మన జవహర్ నగర్ దగ్గరే. ఓకేనా ఫ్రెండ్స్? కానీ తెలియని వాళ్ళు ఉంటే ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ బీపీ కూడా చెక్ చేస్తారండి. బీపీ టాబ్లెట్స్ కూడా ఇస్తారంట. కానీ బాగానే నచ్చిందండి నాకైతే, మంచిగా అనిపించింది హాస్పిటల్, మంచి నీట్గా కూడా ఉంది. ఇక మా వాడికైతే కొంచెం బ్లడ్ టెస్ట్ కూడా చేపించడానికైతే ఇక్కడికి వచ్చినామండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పిల్లలు, కాలేజీ పిల్లలు కూడా మనకి పిల్లలు ఏం చేస్తున్నారంటే బలపాలు తినడము, బియ్యం తినడము అలా చేస్తున్నారు. ఎందుకో ఏమో అర్థమవుతలేదు. చిన్నపిల్లలతో ఒక దెబ్బ కొట్టి ఎందుకు అట్లా ఇట్లా అంటే కొంచెం భయపడతారు. కానీ ఇప్పుడు పిల్లలు దొంగసాటుగానే తింటున్నారండి. కానీ చాలా ఇబ్బందికరంగా చూసుకోండి. ఎందుకంటే బలపాలు తినడం వల్ల రక్తం అనేది అంత ఉండదంట.
మళ్ళా నులి పురుగులు లాంటివి కూడా ఉంటాయంట. కానీ చెప్తే వింటలేదండి. మా పాప కూడా మంచి అది బలపాలు తింటుంది. అప్పుడప్పుడు కొంచెమే తింటుంది కానీ ఎందుకంటే డౌటు మళ్ళా భయం అన్నమాట. అయితే మేడంని అడిగితే మళ్ళా కొన్ని టాబ్లెట్స్ ఇచ్చింది. అవి తినొద్దని మానిపియాలనేసి చెప్తున్నారు మేడం అయితే. చెప్పినా కూడా అట్లా చేయకు మమ్మీ వద్దు, కాలేజీ పిల్లవి నువ్వే ఇట్లా తింటే చిన్నపిల్లలు ఎట్లా తినాలి అనేసి చెప్తున్నానండి. ఇప్పుడు పిల్లలు కూడా కాలేజీ పోరగాళ్ళు, 10th class పోరగాళ్ళు బాగా తింటున్నారు బలపాలైతే. అది గర్భసంచికి ఎఫెక్ట్ అంట. కాస్త జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? కానీ చెప్తే వినండి, పెద్దవాళ్ళు చెప్పేది కాస్త వినండి, ఓకేనా? ఇప్పుడు ప్రతి ఒక్క జబ్బు కూడా ఏ విధంగా వస్తుంది, ఎట్లా వస్తుంది కూడా తెలియట్లేదు. హాస్పిటల్కి పోతే లక్షల లక్షల ఫీజు అయితే వస్తున్నాయి. వేలు వేల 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 ఫీజులు, లక్ష ఫీజులు కట్టాలంటే మన వల్ల అయితే కాదు, నా వల్ల అయితే కాదండి. మీరు అంటే ప్రస్తుతానికి మామూలుగా ప్రైవేట్ దాంట్లో చూపించుకుంటాం మేము. అది ఒకవేళ తగ్గకపోతే మళ్ళీ గవర్నమెంట్ చుట్టూ చుట్టే తిరుగుతాను నేనైతే. ఓపిక అనేది చాలా అవసరం అండి. మనము ఓపిక లేకపోతే ఏది కాదు, ఏ పని కాదు తెలుసా. నేనైతే ఓపికగా ఉండి నాకు అసలు చాలా పనులు జరిగినాయి. అసలు ఎంత ఓపిక ఉండాలంటే కొన్ని ఒక్కోసారి పొద్దునుంచి మొదలు పెడితే సాయంత్రం దాకా కూడా ఉండవలసి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా నేను ఉన్నా కూడా. మా పిల్లల బర్త్డే సర్టిఫికెట్లు కూడా అంతేనండి.
15.
మేము పాల్వంచకి వెళ్ళినప్పుడైతే పొద్దున 10 గంటలకు ఉండేటోళ్ళం, సాయంత్రము 5, 5, 5:30 అయ్యింది.
మా ఊళ్ళకి పంపిద్దామని మాకు తెలియదు.
కానీ ఆ పని సాధించినాకనే నాకు మనస్తృప్తి ఉంటుంది. కానీ చేస్తారు, మన బర్త్డే సర్టిఫికెట్లు కూడా చేస్తారు.
15.
కానీ బయట చేయాలంటే 5-6 వేలు తీసుకుంటారంట.
మా ఊళ్ళకి పంపిద్దామని మాకు తెలియదు.
నాకు కూడా తెలియదు, అంటుంటే నేను కూడా విన్నా. కానీ నేనైతే అన్నీ ఓన్గానే చేయించుకున్నానండి, ప్రతి ఒక్కటి కూడా. కానీ బయట ఈ సేవలో మాత్రము మాది కొందరు ఇట్లా డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు కదా, నేను ఎప్పుడు అట్లా చేయించుకోలేదండి. నేనైతే అన్నీ ఓన్గా బర్త్డే సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే నమ్ముతారో లేదో నెల రోజులు తిరిగినానండి నేనైతే. కానీ మస్తు కష్టపడ్డా అది కూడా రావడానికి. ఏదైనా కష్టపడితేనే ఫలితం ఉంటుందండి. అది ఖచ్చితంగా నాకే నిరూపణ అయింది. ఎందుకంటే చాలా వరకు ఎంత కష్టపడతామో ఆ ఫలితం మనకి ఎప్పటికైనా భగవంతుడు ఇస్తాడు. మనం కష్టపడకుండా కావాలంటే ఏది కాదు. ఓపిక ఉండాలి, సహనం, ఓపిక సహనం ఖచ్చితంగా ఉండాలి. తిరిగే ఓపిక కూడా ఉండాలి, ఉండగలగాలి కూడా. నేను పొద్దున 10 గంటలకు పోతే కూడా ఒక్కోసారి సాయంత్రం వరకు టీ మీదనే ఉన్నా. నమ్ముతారో లేదో కానీ చాయ్ మీదనే ఉన్నా. మొన్న కూడా నేను క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం అని వెళ్ళిన, ఆల్రెడీ నా దగ్గర ఉంది, నేను మర్చిపోయినా. చేయించుకుందామని పోతే అబ్బా అసలు ఎంత పబ్లిక్, నాకైతే అసలు అమ్మో అనిపించింది. కానీ చేయించుకున్నా, అయినా చేయించుకుందామని సాయంత్రం దాకున్నా కానీ నా పని కాలేదు. అయినా కూడా నా దగ్గర మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, అసలు అందరు చేయించి నేను ఒక్కదాన్ని ఎందుకు చేయించుకోలేని మొత్తము వెతికితే నాకు కనబడింది అనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. వామ్మో! ఈ మళ్ళీ వెళ్ళి మళ్ళా దానికి 300, 400 తీసుకుంటారు. మళ్ళీ అవన్నీ అవసరమా అనిపించిందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిదీ కూడా ఓపిక అనేది ఉండాలి. గవర్నమెంట్ దాంట్లో నిర్లక్ష్యం చేయకండి. ఒకప్పుడు ఎట్లా చేస్తారో తెలియదు కానీ ఇప్పుడైతే బాగా చూస్తున్నారు, తగ్గిపోతుంది. మా వాడు కోరింటి హాస్పిటల్కి వెళ్ళాం కదా మేమైతే, నైట్ బాగా జ్వరం వచ్చింది. తెల్లారి ఆ మేడం రాసిచ్చిన టాబ్లెట్స్కి తగ్గిపోయింది. అయినా కూడా టెస్ట్లు ఉన్నాయి కదా, నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఇదవుతుంది అని చెప్పేసి మళ్ళీ నైట్ మళ్ళీ పొద్దున పోయి ఆ టెస్ట్లన్నీ చేపించిన మా వానికైతే. ఎందుకంటే చెప్పలేం కదా, జ్వరం తగ్గిందనేసి మనం ఊరుకుంటే మరి అవి దేనికి ఎట్లుంటాయో తెలియదు ప్రాబ్లమ్స్ అనేది. చాలా వరకు రక్త కణాలు తగ్గుతున్నాయి అంట. ఓకేనా ఫ్రెండ్స్? రక్త కణాలు తగ్గుతున్నాయి. మళ్ళీ ఒకటి చికెన్ గునియా, డెంగ్యూ, ఏదేదో టైఫాయిడ్, ఇన్ని రకాలుగా ఉన్నాయి జ్వరాలు. ఆ జ్వరాలన్నీ ఒకసారి అవుతున్నాయి. కానీ జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలకైతే చాలా జాగ్రత్త చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా చిన్నపిల్లలు మాత్రం జ్వరం వచ్చినప్పుడు వెంటనే మనం బాగా వేడి ఉంటే మాత్రం పిల్లలకి టాబ్లెట్స్ వేయడం కానీ ఏమైనా తినిపించకూడదండి. ఎందుకంటే వాంతులు అవుతాయి. ఓకేనా? మనకు బాగా జ్వరం ఉన్నప్పుడు పిల్లలకి ఏం చేయాలంటే నీళ్ళు తడి బట్టేసి తూడవాలి. తూడ్చిన తర్వాతనే టాబ్లెట్ వేయాలి. లేకపోతే మనము జ్వరం మీదనే టాబ్లెట్ వేస్తే మొత్తం వాంతింగ్ అయిపోతుంది. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ నేను కూడా ఫేస్ చేసిన కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే కొందరికి తెలియదు, అట్లనే పిల్లలకి వేసేస్తుంటారు. మనకి ఎప్పుడైనా సరే జ్వరం ఓవర్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే తడి బట్ట పెట్టి మంచిగా తూడ్చినాకనే టాబ్లెట్ వేయాలి. అది గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసింది నేను చెప్తున్నానండి మీకు. మళ్ళీ వేరే అబ్బాయి ఈమెకే తెలుసు కదా అని అనుకోకండి. ఎందుకంటే కొందరు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అట్లా చిన్నపిల్లలు కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఆ విధంగా వేస్తారు కదా. అందుకని వాళ్ళ కోసమైతే నేను ఈ వీడియో తీస్తున్నాను. కానీ మళ్ళీ ఇంకోటి ఏంటంటే జ్వరం తగ్గిపోయింది కానీ మనం నిర్లక్ష్యం చేయొద్దంట. కూరగాయల భోజనమే తినాలంట. చికెన్ మటన్లు ఇవన్నీ కూడా ఒక 3 మంత్స్ వరకు మనం మానేయాలట. ఎందుకంటే మళ్ళీ కొందరు జ్వరం ఎట్లా వస్తుందంటే 10 రోజులు అయిపోయినాక మళ్ళీ స్టార్ట్ అవుతుందంట జ్వరం. మేడం ఇవాళ చెప్పారనమాట నాకు, ఇట్లా కొందరికి ఏం చేస్తున్నారంటే జ్వరం తగ్గిపోయిందనేసి మళ్ళీ చికెన్లు తినడము అట్లా చేస్తున్నారట అండి. అట్లా అస్సలు చేయొద్దు. మనకి చాలా ఇది ఉంటుందన్నమాట. ఎందుకంటే అది వామిటింగ్స్ అవడము లేకపోతే ఇక ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ టెన్షన్ పడకండి, చిన్నపిల్లలు మాత్రం మంచిగా తూడ్చిన తర్వాతనే టాబ్లెట్ వేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ పండ్లు మంచిగా తినిపియాల. కానీ మా వాళ్ళు అయితే పండ్లు తినరండి. నాకు పెద్ద తలకాయ నొప్పి తెలుసా, పండ్లలో ఒక అరటి పండు తింటారు. అది మాత్రం సంతోషించింది అయితే అరటి పండు ఒక్కటే తింటారండి. మళ్ళీ మిగతా పండ్లు కూడా ఏమీ తినరు.
పిల్లలకు మాత్రం మంచిగా పండ్లు పెట్టండి. మరి ఏం చేస్తాం, అలవాటు చేపియాలా. నేను ఎంత అలవాటు చేసినా కూడా మా వాళ్ళు తినరు. పాలు కూడా తాగరు అసలు. అలాంటిది ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తాగడం కూడా ట్రై చేపిస్తున్నా. మా వాడు చిన్నప్పుడు అన్ని విధాలుగా తినేది, మంచిగా పాలు గీలు మొత్తం తాగేది. కానీ ఇప్పుడు పాలంటే కూడా చక్కగా తాగుతలేడు. ఏమన్నా టీ అంటుండు. కానీ టీ మాత్రం ఎప్పుడో ఒక్కసారి తాగితే పర్వాలేదు, కానీ పాలు కూడా తాగాలి. బోన్స్కి కొంచెం బలం ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రతి ఒక్కటి కూడా కల్తీ వస్తుందండి. ఏం చేసినా అన్ని ప్రతి ఒక్క వస్తువు కూడా కల్తీయే ఉంటుంది. వాటిని చూసినాక ఏవి తినాలో ఏవి తినొద్దో కూడా తెలియట్లేదు. పండ్లల్లో కూడా అవి ఇవి మంచిగా తొందరగా పండడానికి కూడా కెమికల్స్ అవి ఇవి కలుపుతున్నారంట. కానీ అసలు ఆ పండ్లు తీసుకోవాలని కూడా నాకు భయం అవుతుంది. అంత రేట్ పెట్టి తీసుకున్నా కూడా అసలు ఎట్లా ఏందని అర్థమవుతలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, చిన్నపిల్లలు బలపాలు తినటము, అవి తినడము, ఇవి తినడము, అవి బలపాలు తినడం వల్ల కూడా పిల్లల్లో చాలా నీరసం ఉంటారట. అసలు చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయంట మా ఊళ్ళో. నాకైతే ఇక మస్తు భయం అనిపించింది మేడం చెప్పంగానే. ఇంటికి వచ్చి 2 దెబ్బలు వేసిన. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అదే అలవాటు ఉంది. మా సాహితి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అదే అలవాటు ఉందండి. అందుకని చెప్తున్నాను, ప్రతి ఒక్కరు పిల్లల్ని మాన్పించడానికే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆకుకూరలు బాగా పెట్టాలి, తింటారులే మా వాళ్ళు అయితే. మా వాడు చిన్నప్పుడు అన్ని విధాలుగా తినేది, కానీ మధ్యలో కొంచెము చికెన్ ఉంటే తింటాంటే లేకపోతే లేదు, ఆ విధంగా ఉంటానన్నమాట. అందుకనేసి మేము ఏం చేస్తున్నామంటే ఖచ్చితంగా కూరగాయల భోజనం ఇప్పుడైతే కూర మంచిగా తింటుండే. మళ్ళీ ఈ జ్వరం వచ్చిన కాంచెలి మేడం వాళ్ళు కూడా చెప్తే అట్లా తినొద్దు, కూరగాయల భోజనం తినాలా, బయట కూడా ఫుడ్ ఏం తినొద్దు, ఆయిల్ ఫుడ్ కూడా తినొద్దు, అది ఇది అని చెప్తే ప్రస్తుతానికైతే ఇక నేను పెట్టింది మాత్రం తింటుండు మా వాడు. ఇప్పుడు టాబ్లెట్స్ వేయడం వల్ల కూడా మంచిగా బలం వస్తుంది, మళ్ళీ అన్నం కూడా ఆకలి కూడా ఎక్కువ అవుతుంటుంది. ఇప్పుడైతే పర్వాలేదు, కొంచెం ధైర్యం వచ్చింది నాకు. కానీ మళ్ళా మాది ఏంటంటే మా వాళ్ళకి టిఫిన్ అలవాటు లేదండి. మా పాప తింటుంది, మా బాబు కూడా నాలాగే టిఫిన్లు చేయడు. చేసినా ఏదో టైంలో చేస్తాం, కానీ నాకు అంత నచ్చదు. అన్నాన్ని మించింది అయితే ఏది లేదు. మేమైతే అన్నమే తింటాం. కొందరు టిఫిన్స్ అలవాటు ఉంటాయి. అది మా వాడైతే అంత జ్వరం వచ్చినా కూడా మమ్మీ నాకు అన్నం పెట్టవా అని అడిగిండు. ఇక సర్లే తీ అని చెప్పి వేడి వేడి అన్నం కొంచెం ఎక్కువ కూడా పెట్టద్దు, కొంచెం వేడి వేడి అన్నంలో మంచిగా టమాటా పచ్చడి కానీ, ఒకసారి టమాటా పచ్చడి తెచ్చుకుండు, ఒకసారి గోంగూర పచ్చడి, వాళ్ళు పుల్ల పుల్లగా ఉంటుందని చెప్పేసి తెచ్చుకుండు. కానీ నిర్లక్ష్యం అయితే చేయకండి చిన్నపిల్లల విషయంలో మాత్రానికి. వెంటనే జ్వరం వచ్చిందంటే వెంటనే వెళ్ళండి. కానీ బయట టాబ్లెట్స్ మాత్రం పిల్లలకు మాత్రం అలా విధంగా వేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? చిన్నపిల్లలు కదా, ప్రతి ఒక్కటి డాక్టర్ని మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి.
నాకు తెలిసినైతే నేను చెప్తున్నానండి. ఎందుకంటే మా అప్పుడైతే, మా పిల్లల చిన్నప్పుడైతే అసలు ఆయన ఎట్లా చూసుకునేదాన్ని నేనైతే, రాత్రి నిద్ర కూడా పోకపోతుండే. రాత్రే కాదు, మొన్నటి కూడా, మొన్న మా వాడికి వచ్చిన జ్వరానికైతే అసలు ఇది రాత్రంతా నిద్ర లేదు. చిన్న పిల్లగాడి కంటే ఎక్కువ అండి మా వాడైతే, చిన్నప్పటి నుంచి అంతే. అసలు జ్వరం వచ్చిందంటే కథమో ఇక అరుస్తుంటాడు, అమ్మ నాకు చేతగాట్లేదు అంటాడు.
మా వాళ్ళకి పంపిద్దామని మాకు
తడి.